Welcome to Aira 360. అందరికీ నమస్కారం అండి. ఇది పక్షవాతానికి సంబంధించి మందు తయారు చేయడం జరుగుతుంది. చూడండి, దీనికి కూర రూపంలో తయారు చేస్తారు మందు, అంటే అన్నంలో వేసుకుని తినడానికి.
మొత్తం మిక్స్ చేస్తాం ఇప్పుడు.
అది దుంప అండి, అది మీరు తెచ్చిన దుంప.
మన మూడండి.
ఎన్ని రకాల దుంపలు అండి? మూడు రకాల దుంపలు, దాంతోపాటు పచ్చిమిరపకాయలు,
వెల్లుల్లిపాయ,
వెల్లుల్లిపాయ,
మిరియాలు,
మిరియాలు,
ఇది ఆడించుతామండి. మిక్సింగ్ చేస్తాం. ఆముదపు నూనె వేసుకోవాలి.
ఆముదం నూనె అండి.
ఆముదపు నూనె దీంతోనే ఉండాలి. మళ్ళీ ఉండాలండి. తగినంత వేసుకొని మళ్ళీ తెల్లల్పి ఎల్లుల్లిపాయ మళ్ళీ వేయాలి. ఇక్కడ నీరుల్లిపాయ పడకూడదు ఇక్కడ. మళ్ళీ నీరుల్లిపాయ పడకూడదు, ఎండుమిర్చి పడాలి. వేసామా? ఇది వేసిన తర్వాత మళ్ళీ అది ఇది కొంచెము హీట్ ఎక్కువ అనుకో, అప్పుడు అది వేస్తాం. మళ్ళీ తగినంత సాల్ట్, తగినంత పసుపు వేస్తాం.
ఇది ఈ పేషెంట్కి తినిపించాలండి ఇది వండిన తర్వాత.
పేషెంట్కి అండి. వేయాలి.
లాస్ట్లో మళ్ళీ గుడ్డు వేయాలండి అందులో.
గుడ్డ వేయాలండి.
అది గుడ్డు మళ్ళీ నాటుకోడి గుడ్డు ఏదో చెప్పారు.
నాటుకోడి గుడ్డ
నాటుకోడి గుడ్డు మాత్రం ఉండాలి.
ఉండాలి. పేస్ట్ లాగా నచ్చేయాలి.
ఇది ఇందాక మిక్స్ పట్టిందండి. ఇది
ఇది మిక్స్ పట్టిందండి. ఇట్లా మిక్స్ పట్టుకుని వేసుకోవాలి.
ఈ రెండు కలిపేయాలండి.
మొత్తం కలిపి
ఎంతసేపు అది వండాలండి అలా?
ఒక 5 నిమిషాలు మరిగితే సరిపోతుంది. కొంచెం కారం ఉడికిపోవాలి కదండి,
అది పచ్చి వాసన పోవాలి అంతే.
పచ్చి వాసన పోవాలి. వాటర్ ఏ అవసరం లేదు ఇంకా.
పసుపు పసుపు.
పసుపు కొద్దిగా వేసుకున్నాం, ఎందుకంటే పసుపు వేసి ఈ గుడ్డేస్తాం కాబట్టి బాగోదు. కొంచెం సాల్ట్ వేసుకున్నామండి. వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత సాల్ట్ తర్వాత వేసుకోవచ్చండి. మళ్ళీ వేసుకుని ప్రాబ్లం అనేది తినాలి.
లైట్ వేద్దామండి ఇక్కడ. ఇప్పుడు గుడ్డ వేసిస్తామండి, ఇలా కనిపిస్తుందా లేదా?
మీకు కనపడుతుంది దానికి కుడుతున్నా.
గుడ్డ వేసుకుంటాం ఇలా. గుడ్డ వేసుకొని మొత్తం కలిపేయాలి.
దీంట్లో వాటర్ అయితే మిక్స్ చేయకూడదట. దగ్గర వాటర్ వేయకూడదండి.
వేయకూడదు. అయిపోయిందండి.
అయిపోయింది.
ఏంటి పచ్చిమిర్చి వేసావా?
పచ్చిమిర్చి వేసి
కనపడలే దానికి.
3 రకాల దుంపలండి. మిరపకాయ,
ఇదంతా పక్షవాతానికి సంబంధించండి. ఉదయం కొండ మీదకి వెళ్ళి తీసుకొచ్చాం.
అదే మనం తెచ్చింది.
పేషెంట్ పొజిషన్ బట్టి అండి ఇది మీరు తయారు చేస్తా.
పేషెంట్ పొజిషన్ బట్టి తయారు చేసి ఇస్తామండి.
ఆయన పరిస్థితి చూసి ఎంత మోతాదు తీసుకోవాలో అంత మోతాదు
చూసి ఇస్తారు. అది అంత మొత్తం ఇవ్వాలి.
ఇవ్వాలండి.
3 పూటలు పెట్టాలండి.
అండ్ ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది, సరిపోదు,
తక్కువ అయితే సరిపోదు.
ఐటమ్స్ పేరు చెప్పు. వాడు కలిపేటవా?
అంటే ఇప్పుడు గడ్డ మెదడులో గడ్డ కట్టింది, రక్తం గడ్డ కడితే అది కరుగుతుంది, అది కరుగుతుంది.
కరుగుతుంది అండి, కరిపోదు, నీట్గా రన్ అవుతుంది.
ఏ మ్యాక్సిమం ఎన్నాళ్ళలో రికవర్ అవుతాడండి పేషెంట్?
రికవర్లో అంటే ఇది 3 రోజుల్లో మనకి ఏదైనా తెలిసిపోద్దండి.
తెలిసిపోద్ది.
3 రోజుల్లో ఏదైనా తెలిసిపోద్ది.
మీరు దేనికోసం వచ్చారండి?
నేను వైద్యుడి దగ్గరికి వచ్చాను. పెరాలసిస్ వచ్చింది.
మీ పేరెంట్స్కి అండి?
మా పేరెంట్స్ దగ్గర పెరాలసిస్ వచ్చింది. దాని ఉపయోగం ఏంటంటే అనేవాళ్ళు వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూపిస్తాము.
గతంలో ఈయన చేసిన వైద్యం బాగా సెట్ అయింది.
సెట్ అయింది. సెట్ అయింది.
మీరు దానికోసం వచ్చారు, మందు కోసం.
అవునండి, దానికోసం అనేసి వచ్చాను. ఈ మందు వల్ల మాకు చాలా ఉపయోగం కూడా బాగానే ఉంది, ఉపయోగపడుతుంది కూడా.
ఉపయోగపడుతుంది.
అది.
మీరు దేనికోసం వచ్చారండి? మీరు
కడుపు నొప్పి కోసం కషాయం కల్పించుకోవడానికి వనమూలికల ద్వారా చేసింది కషాయం తాగడానికి.
డాక్టర్ గారి దగ్గరికి వచ్చారు. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.